మనం పూజల్లో కట్టుకునేటువంటి కంకణం చూడటానికి ఒక సాధారణమైనటువంటి దారంలా అనిపించవచ్చు. కానీ ఆ కంకణం వెనక దాగి ఉన్న రహస్యాన్ని తెలుసుకోగలిగితే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అదే విషయాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ. మీరందరూ కూడా ఒక విషయాన్ని ఎప్పుడైనా గమనించారా? మనందరం కూడా ఏ పూజ చేసినా సరే పూజారులు ఒక దారంతో చేసినటువంటి కంకణాన్ని మన చేతికి కడతారు కదా. ఆ కంకణం చూడటానికి ఒక సాధారణమైన దారంలా అనిపించవచ్చు. కానీ పూజారులు వేద మంత్రాలతోటి అందులో శక్తిని ఆవాహన చేసి మీ చేతికి రక్షణగా ధరింపజేస్తారు. అందరు కంకణాలు కట్టుకుంటారు కదా. అసలు ప్రశ్న ఏమిటి అంటే, ఎందుకు కంకణం కట్టుకోవాలి? ఒక కంకణం మీద మరో కంకణం కట్టుకోవడం వల్ల ఫలితం ఉంటుందా? దాని వెనక రహస్యం ఏమిటి అంటే, దీని గురించి శ్రీపాంచరాత్ర ఆగమ శాస్త్రంలో ఒక అద్భుతమైన మాట తెలియజేస్తుంది. ఆశోచద్వయ పరిహారార్థం రక్షాబంధనం కరిష్యే. అంటే ఈ భూలోకంలో జననం ఎలా సహజమో శరీరాన్ని విడిచి భగవంతుని చెంత చేరడం కూడా అంతే సహజం. అంటే మరణించడం. ఎవరైనా మన వంశంలో జన్మిస్తే లేదా భగవంతుని పాదాల చెంత చేరితే పురుడు మైల అనే ముట్టుని మన సనాతన హిందూ సాంప్రదాయం యొక్క ధర్మంగా పాటిస్తూ ఉంటాం. పూజలు, వ్రతాలు లేదా హోమాలు ఇటువంటివి ఏదైనా మనం చేస్తున్న సమయంలో ఇటువంటి సంఘటన మన బంధువుల్లో జరిగితే మనకి ఆశౌచం ఉంటుంది కదా. అయితే ఆ ఆశౌచంతో ఈ పూజని మధ్యలో ఆపాలా లేదా మొదలుపెట్టిన పూజని పూర్తి చేయాలా అంటే దీనికి సమాధానమే రక్షని ధరించి ఉండటం. మన చేతికి కట్టుకున్న ఆ కంకణం మన సంకల్పాన్ని విఘాతం లేకుండా రక్షించే దివ్య కవచంలా పనిచేస్తుంది. అప్పుడు ఎటువంటి సందేహం లేకుండా పూజని సంపూర్ణంగా పూర్తి చేసి ఇతర పనులు చూసుకోవచ్చు అనేదానికి రక్ష కట్టుకోవడం ఒకటి. దీనికి రెండో విషయానికి వస్తే మరో రహస్యం కూడా ఉంది. ఈ భూమిపై అతివేగంగా పరిగెత్తేది ఏమిటి అంటే మన మనస్సు. మనసు ఒక్కసారి చెదిరిపోతే ఎంత పెద్ద హోమం లేదా పూజ అయినా సరే చేసిన ఫలితాలు ఉండవు. కానీ రక్ష ధరించి కూర్చున్నప్పుడు మన మనసు, మన శరీరం, మన ఆత్మ అన్నీ కలిసి పూజలో లీనమవుతాయి. బయటి ప్రభావాలు మనపై చూపబడవు అనేది శాస్త్ర ప్రమాణం. అందుకే శాస్త్రం చెబుతోంది, ఒకరోజు పూజ అయినా లేదా సంవత్సరం కాలం పూజ అయినా రక్ష ధరించి చేసే పూజలు ఎప్పుడు శుభ ఫలితాలను ఇస్తాయి. కానీ ఒక విషయం అందరూ కూడా గుర్తుంచుకోండి, ఒక పూజకి కట్టుకున్నటువంటి రక్ష ఆ పూజతోనే పూర్తవ్వాలి. దానిని వేరే పూజలకు మళ్ళీ వాడినా సరే అది వృధా. కాబట్టి ఇక మీదట రక్ష కట్టుకున్నప్పుడు అది కేవలం ఒక దారం మాత్రమే కాదు, మీ సంకల్పాన్ని కాపాడే దైవిక శక్తి అని అందరూ కూడా గుర్తుంచుకోండి. జయ శ్రీమన్నారాయణ. హిందూ ధర్మం వర్ధిల్లుగాక, సనాతన ధర్మం వెలుగొందుగాక. శ్రీమతి రామానుజాయ నమః.